ఉపాధ్యాయ ఎమ్మెల్సీ అభ్యర్థిగా బరిలో నిలుస్తున్నారని మానేరు విద్యా సంస్థల చైర్మన్ కడారి అనంతరెడ్డి తెలిపారు. karimnagar లోని ఓ ప్రైవేటు హోటల్లో ఆయన మీడియాతో మాట్లాడారు. ప్రైవేటు ప్రభుత్వ ఉద్యోగులు సంపూర్ణ మద్దతు తెలియజేయాలని కోరారు. బీజేపీ పార్టీ నుంచి టికెట్ ఆశించి పార్టీ అధిష్టానానికి దరఖాస్తు చేశానని తెలిపారు. బీజేపీ పార్టీ నుండి టికెట్ రాకున్నా ట్రస్మా రెండు సంఘాల మద్దతుతో గెలిచే నమ్మకం ఉందన్నారు. ప్రస్తుత ఎన్నికల్లో ప్రైవేటు టీచర్లకు కూడా ఓటు కల్పించడం సంతోషకరమని తెలిపారు. కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చిన నూతన విద్యా చట్టం అమలు చేసినట్లయితే విద్యార్థులకు మేలు జరుగుతుందని చెప్పారు. గతంలో నాకు ఎమ్మెల్సీ అభ్యర్థిగా టికెట్ ఇస్తానని చెప్పిన కాంగ్రెస్ పార్టీ మోసం చేసిందని ఆరోపించారు. విద్యారంగానికి సంబంధించి అనేక విద్యా సంస్థలు స్థాపించి నిరుపేద విద్యార్థులకు ఉచిత విద్యను అందిస్తున్నామని తెలిపారు. ఉపాధ్యాయ ఎమ్మెల్సీగా గెలిపిస్తే ప్రైవేటు, ప్రభుత్వ రంగ ఉపాధ్యాయులకు మేలు చేసే విధంగా శాసన మండలిలో తన వాణిని వినిపిస్తానని చెప్పారు. ఈ సమావేశంలో అనంతరెడ్డితో పాటు పలువురు ప్రముఖులు, ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
కేవలం నేను మాత్రమే ఉంటున్నాను కనుక నాకు ఒక విశ్వాసం ఉంది, 100% నేను ఈసారి ఈ టీచర్స్ ఎమ్మెల్సీలో గెలుస్తాను. దీంతో పాటుగా నేను జూనియర్ కాలేజీ లీడర్స్ కూడా కంటాక్ట్ చేయడం జరిగింది. వాళ్ళు ఇవాళ వచ్చేది ఉండే కాకపోతే వాళ్ళ వాళ్ళ కార్యక్రమాలు ఉన్నాయి. ఇంకొక సంఘం వాళ్ళు కూడా ప్రెసిడెంట్, సెక్రటరీ, ట్రెజరర్లు వరంగల్లో ఒక పెద్ద భారీ మీటింగ్ పెట్టుకున్నారు వాళ్ళు. ఆ ముగ్గురు ఈరోజు వచ్చి కాకపోతే వాయిస్ వినిపిస్తున్నారు. If you permit I will give the voice also. వాళ్ళు కూడా మాకు వాళ్ళ సపోర్ట్ ఏదైతే ఇంకో సంఘం సపోర్ట్ ఎక్స్టెండ్ చేయడానికి వారు ఉన్నారు, ఆల్రెడీ వచ్చింది మా దగ్గరికి. కాబట్టి నేను ఒక ధీమాగా చెప్తున్నాను, ఖచ్చితంగా ఈ ఎలక్షన్లో నేను గెలిచి తీరుతాను. రెండోది, మిత్రులు కూడా చాలామంది వచ్చినారు. వాళ్ళ కూడా ఒక విన్నపం ఏంటంటే, కరస్పాండ్ మిత్రులు మీరు కేవలం వచ్చిన వాళ్ళే కాకుండా మీ మిత్రుల బృందానికి, మన ఫ్రెండ్స్ అందరికి కూడా కమ్యూనికేట్ చేసి ఇప్పుడు ఏదైతుందో ఎన్రోల్మెంట్ ఏదైతుందో ప్రైవేట్ టీచర్స్ కూడా దానికి ఒక ఫామ్ ఉంది, దాని ఫామ్ 19 అని, అదే గ్రాడ్యుయేట్స్ అయితే ఫామ్ 18 అని, ఈ రెండు ఫామ్స్ తీసుకొని ఇటు గ్రాడ్యుయేట్స్కి ఇటు టీచర్స్కి, అంటే ఒక టీచరు రెండు ఓట్లు వేయవచ్చు. మళ్ళీ ఇప్పుడు ఈ ఎలక్షన్ ఏదైతుందో ఒకే సమయం ఏకకాలంలో నిర్వహించబడుతున్నాయి. ఒకటే బూత్లో ఒక బాక్స్ గ్రాడ్యుయేట్స్కి, ఒక బాక్స్ టీచర్స్కి, ఇలా రెండు బాక్సులు ఒక టీచర్ ఓటు వేయవచ్చు.